పెట్రోల్ బాటిల్ అది.
నెంబరు ఇప్పుడు నువ్వు చేసిన నెంబరేనా?
అందుకే ఆ కలర్ కూడా అట్నే ఉంది.
మారేగారా
ఒక్క నిమిషం లైన్లో.
సత్యం.
అల్ల తింటే ఇంతసేపు ఏం చేసారు? ఇగో
ఇప్పుడు వచ్చి మళ్ళీ అంటారు.
ఇదిరా శివలు వస్తట్టు నేనా?
శివల్ రావు శివరావు
ఏ పడరకెక్కబోయినా
కుమార్ గానికి ఎండ కొట్టద్దంట.
దీని మీద కన్నా ఇక
ఏ మళ్ళీ అవపడ కింద పడ కూర్చుంటే కింద.
అట్లా కాలుతుందా సై
తర్వాత నేర్చుకునే మనం
బావానా?
నేర్పును బాగా.
నేర్పిపోయినా మరి ఇప్పుడే.
ఎల్ల పెట్టి కాదు.
అడిగేది ఉందా?
నీకా దొరికింది బొమ్మ రియాటప్పుడు కళ్ళు
నేను ఎప్పుడు తెచ్చిపెట్టినా.
ఇంట్లో నిమ్మలంగా కూర్చున్నా జరగా.
ఇంకేమనుకుంటారు బే?
కుక్క పెట్టుకుంది వాళ్ళు మరి.
మీకేం పని లేదా?
ఎందుకు లేదమ్మా?
మరి మీకేం పని లేకపోతే గాడిదలు కాసుకోండి పోయి.
ఏం చేయాలంటే పక్క పెట్టుకోవాలి,
మొత్తం ఉలాలుగా ఉన్నట్టునే ఉంది.
ఎవరు? అమ్మో ఆడి ఈదులో ముసలోడు కలిపి తిన్నప్పుడు లేదా
బాగుంటుంది, బాగుంటుంది.
అట్లా వేరే సపరేట్ వేయాలరా.
కారం గట్టిగా వేసి
మంచిగా ఉంటుంది.
పక్క పెట్టాలా, బుక్ వేసుకొని నోట్లో ఉల్లిగడ్డ వేసుకుని
ఉప్పు వేసినావా కొద్దిగా ఏమన్నా?
అన్నీ వేసి అన్నీ వేసి మసాలా కూడా వేసి.
నూనె ఏమన్నా వేసినావా?
నువ్వు తిన, నువ్వు చిన్నపిల్లగాడు,
తినే వ్యాపారం పోయారా?
ఏంటి
నీకు తక్కువ చేసిరుగా పాపం.
జంబో రే ఇంకోనికి రా జంబో.
మరి అట్నే ఉంటుంది. ఏమో ఇగో తీసుకో,
జమ్ము నాకి
నీకు సొమ్ము కావాలా జమ్మ కావాలా?
రేక కావాలి.
బీర్లు
రెండు నిమిషాలే
అంత సరుకు తీస్తా, నీ సరుకు అంత తీస్తా.
ఆన్ స్పాట్.
మొత్తం ఉలాలే కనపడుతుంది.
నువ్వు బొమ్మారే బీర్లు తాగట్లేని చెప్పినట్టగా.
ఫోన్ ఏ నేను ఎప్పుడన్నా
ఈ ఊలాలనే
బాగుంది,
ఉంది ఉంది నీకుంది.
నీకుందిరా రే.
నీకుంది నీకుంది.
అల్లు గిరా
మంచిగా
బాగుంది. వాస్తవానికి మెత్తబడుతుంది ఉల్లిగడ్డ వేస్తే, కరకర
దేపడు
మెత్తబడి
అనదు.
ఆ ఉల్లిగడ్డ కారం మసాలా కలిపి
నాకు ఒకటి నా చేతిలో
ఇప్పుడు ఈయన కరకర అంటది, దేనికి ఇది దాంట్లో తినొచ్చు కరకర అంటే.
బొంగులు కలిపింది. వెన్న వెన్న తిని కరకర అంటే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే చూ పట్టుకుంటానికి అంత అన్నీ తెలుసు, అన్నీ తెలుసు మా అన్నకి. ఇది ఐస్ క్రీమ్ పుల్ల లెక్క అనమాట, ఇక్కడ పట్టుకొని అని ఇదేరా బాడీలు ఇటు పెట్టు
ఇల్ల నేను వంపుదునుగా తెస్తే
ఏ వద్దు వద్దు, మీద పడుతుంది.
కళ్ళు పట్టే ఏ వద్దులేగా
ఏం పడదు. గిడంపో
వద్దు కాదులేనా?
కొట్టారా రే.
పట్టుకో.
ఓ బాటిల్ తీసుకొని చెములు పోయాలి.
నీకు అదే అంటుంటే ఇందా నుంచి కథలు పడతా నేను. ఆహా
తాగుతారా? ఏయ్
ఎంత కావిస్తుంది రక్తం మీద దానికి.
తీరుతారా వాగిన ఏ కాలే.
అవుతుంది కళ్ళు కింద
ఏ మంచిదే.
నీకు ఈ అనిల్ చెప్పింది ఒక్కటే మంచి కళ్ళు.
ఏందన్నా అది కళ్ళు.
అఖిల అయ్యగారే.
కారం తాగితే నీ తను ఊకి ఊకుతాడు.
నేను వద్దురా వద్దురా, ఖరాబ్ అవుతుంది. కళ్ళు ఇరిగిపోతుంది, కళ్ళు ఇరిగిపోతుంది, కళ్ళు ఇరిగిపోతుంది. పోతపోయింది కళ్ళు ఉన్న కాడికన్నా మంచి టేస్ట్ ఉంటుంది.
రెండు సంవత్సరాలు ఇటు పట్టుకొని పట్టుకోకు.
ఓ నైట్ నైట్ కాక మేము పెట్ట పెడతా పెట్టకరా పెట్ట
పెట్టకరా పెట్టకరా ఇది
నేను ఏం పెట్టక
మీరు బొమ్మారిది
బొమ్మర్ అవుతుందా?
మరి కింద అప్పటి నుంచి
మరి
నాకు
టంగ్ టంగ్ కొంచెం ఫస్ట్ సైలెంట్గా ఉండు, కళ్ళు తాగిన తర్వాత కొంచెం కమ్ముతుంది.
చూద్దాం.
నెగరకాలే ఇక్కడ నెగరకాలే రెండు నాకటి బీర్లు వేసింది.
ఏ నాకు చెడుగు దొరుకుతుంది.
నా కోటు ఫైవ్ థౌసండ్ దండగా
నిమ్మకాయ కూడా తిన్నట్టున్నారు.
మరి
తినలే మసాలా వేసింది.
ఉండగా నా దగ్గర ఏమున్నాయి రా
ఇంకా షాప్ బెట్ రాదు చెప్పకుండా కటింగ్ తొందరగా చేయించుకున్నావు
మీరు వేక చేసిందిగా.
అంటే నువ్వు కటింగ్ చేసుకున్న తర్వాత వీడియో కాల్ చేసినాం మేము.
చేసుకుంటూ ఇంట్లో
చేసుకున్న తర్వాత నువ్వు అటు పోయినావు.
ఇది కాదు,
లేదు అప్పుడు గడ్డ ఉంది వీడియో కాల్ చేసినప్పుడు.
నేను ఫస్ట్ కటింగ్ కోసమైనా పోయినా కానీ పోతే ఆడ మొత్తం జనాలు ఉంటారు, ఒక అర్ధ గంట అయినా కాపోవాలి. ఇంకా మా మామ వాళ్ళ ఇంటికి పోతే
చదువుతున్నాడు.
నువ్వు నాకు చిన్నగా దుమ్మబుద్ధి రాదు,
నీకే గడ్డి తుమ్ము
ఇంత ఫ్రీగా వస్తాను.
ఫ్రీ అంటే పిచ్చుకో అంటుంది చూడు, అది ఫ్రీ.
అది అది కూడా ఇప్పుడు రెండు వేసినా.
లేడీస్ దింపుతుంది అటు దుమ్మాలి.
బుర్ర పైన కళ్ళు దొరకదు వాళ్ళకి.
నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
జై కాంగ్రెస్.
అసలు వాస వాతావరణానికి ఆయనకి ఏం సంబంధం చెప్పు అసలు.
కుమారస్వామి పైకి లేస్తున్నాడు.
ఏ ఏం లేస్తుంది ఆడదన్నే
ఏం లేస్తుంది అంటే బోరు సార్ అవతల పక్కన వేస్తుడు దగ్గర
ఆడదన్నే.
తొలి కేసు పెట్టింది వాడు.
నా నల్గొండ జిల్లాలో ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుంది, ఎయిటీ పర్సెంట్ వస్తుంది.
నిన్న
యువత ఖరాబ్ అవుతుంది అందువల్ల,
అమ్మ
సార్ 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 ఏంటి సార్ అది?
యువత ఖరాబ్ అవుతుంది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
కొంచెం అది మంచి మంచిగా ఉందని ఎడ చూస్తాను, ఇట్లా సైడ్ అండాల
ఇట్లా ఇట్లా సైడ్ ఇటు ఇటు అంట,
ఇట్లా
ఇట్టాడు.
ఏ నువ్వు
సమ్మున దిగింది మేము.
ఏ నేను ఈడనరా, ఇట్టనేసరికి ఇదేమైంది, అది చెరుకోటి కత్తిగా అది బొడ నిలిపి పడ్డది గోరుషి.
అంటున్నావు నా ఇప్పుడు ఏమా
కాదు
ఇది కోసుకోరాదు.
ఏ పోయే
ఏ కోసుకుంటావు అయింది ఇప్పుడు
కత్తి రెడీగా ఉంది.
ఒరే ఇప్పుడు అనకురా, నేను కూడా ఆపలేను.
చెప్పు మరి. ఒకసారి నువ్వన్నాగా నేనే కోస్తా, లాభం లేదని.
కానీ మొత్తం అబ్జర్వ్ చేయను కానీ
చిన్నగా చిన్నగా అంటాడు.
అది భలే అంటాడు.
ఓ ఇరిగింది అది.
ఇంతకుముందు పోయింది
ఏ
పది
ఏడిదిరా లేపేది?
పట్ట
ఆ ముందరికి
సంసారం ఒక చదరంగం.
ఐదుగురు మనుషులు పది
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
గుడివాడ సూర్యాపేట డిస్టిక్ కదా,
గురుగారు కన్నా సూర్యాపేట, కేతపల్లి, కేతపల్లి
మీది మీది నల్గొండ ఎన్ని మీది
పెద్దపల్లి మండలం కదరా, నేనన్నా డిస్టిక్ రా.
మండలం.
ఈ రోజున నల్గొండ.
కాదు
మాది పాలా డిస్టిక్ రా.
చెప్పలే సరుకు కమ్ముకున్నాను.
కాదు కేతపల్లికి ఏం
పాల పాలే పోలు.
అన్నకు ఇప్పుడు కాదు ఎప్పుడు అల్ల తింటే.
నేను రేకతో తాగుతున్నా.
రేకైతే ఏదైతే ఆ, చేసుకో ఇక దాంతో చేసుకో.
పెట్రోల్ బాటిల్ అది?
నెంబరు ఇప్పుడు నువ్వు చేసిన నెంబరేనా?
అందుకే ఆ కలర్ కూడా అట్నే ఉంది.
మారేగారా
ఒక్క నిమిషం లైన్లో.
సత్యరా.
అందుకే ఆ
ఫస్ట్ తాగినానే కదా
అదేరా
కలర్ వచ్చిన
వీడు.
సుల్లిగా
కాంచాల ఆ కలర్ అట్నే ఉందిరా ఉందిరా అంటే నల్లగా ఉందిరా.
ఒక్క నిమిషం,
సరే
నేను అదే మొత్తుకుంటా, పెట్రోల్ బాటిల్ పోసిండు ఎవరు కళ్ళు.
మరి పక్కా పడేసి పడ.
మొత్తం తాగినా కొంచెం తాగినా మింగాలే.
నీ ఎప్పుడు చెప్పిండు? కొద్దిగా తాగినావుగా, తాగింది
వీడు పర్సు కాడ తెచ్చిండు, మెకానిక్ షాప్ ఉండేగా.
పెట్రోల్ వాసన వస్తుంది సుల్లి.
నాడు తాగుండు.
నలుగురు నలుగురు
పోనీ.
అర్థం కాలే.
రారి.
ఖతం, bye bye, tata, good bye, Gaya.